స్వామి వివేకానందుడిని యువత ఆదర్శంగా తీసుకోవాలి. మానుకోట జిల్లా తొర్రూరు పట్టణ కేంద్రంలోని స్థానిక కంటాయపాలెం రోడ్డు చౌరస్తాలోని వివేకానంద స్వామి విగ్రహానికి బీజేపీ ఆధ్వర్యంలో బీజేపీ నాయకులు మున్సిపల్ పదిహేనవ ward councillor Kolupu Shankar, B J P Thorrur municipal శాఖ అధ్యక్షుడు పల్లె కుమార్, బీజేపీ నాయకులు స్వామి వివేకానంద నూట అరవై రెండవ జయంతి సందర్భంగా పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. ఈ సందర్భంగా కొలుపుల శంకర్, పల్లె కుమారులు సంయుక్తంగా మాట్లాడుతూ ఆధునిక యుగ ఆధ్యాత్మికవేత్త, నవ యువతకు స్ఫూర్తిదాత అని కొనియాడారు. స్వామి వివేకానంద జయంతి సందర్భంగా వారిని స్మరించుకుంటూ స్వామి వివేకానంద ఆశయ సాధనకై యువత కృషి చేయాలని పిలుపునిస్తూ జాతీయ యువజన దినోత్సవ సందర్భంగా దేశ యువతకు శుభాకాంక్షలు తెలియజేస్తున్నామని పేర్కొంటూ భారత ఆధ్యాత్మిక విశిష్టతను విశ్వవ్యాప్తం చేస్తున్న చైతన్యమూర్తి స్వామి వివేకానంద అని కొనియాడారు. ఈ కార్యక్రమంలో బీజేపీ నాయకులు రచ్చ కుమార్, శేఖర్ తదితరులు పాల్గొన్నారు.
నూట అరవై రెండు జయంతిని పురస్కరించుకొని ఈరోజు తొర్రూరు పట్టణంలో వివేకానంద విగ్రహానికి పూలమాలలు వేయడం జరిగింది. వివేకానంద గారి ఆశయాలను కొనసాగిస్తూ యువత ముందుకు వెళ్ళాలని అనుకుంటున్నాము. వివేకానంద గారు భారతదేశ ఔన్నత్యాన్ని, సంస్కృతిని ప్రపంచ నలుమూలలా చాటి చెప్పారు. ఆయన బోధనలతో యువత చాలా ముందుకు వెళ్ళాలని కోరుకుంటున్నాం. ప్రధాని నరేంద్ర మోడీ గారు వివేకానందుని ఆశయాలతో ఆయన పరి పరిపాలన వివేకానంద ఆశయాలతోనే కొనసాగుతుంది. యువత వివేకానంద ఆశయాలతోటి ముందుకు వెళ్ళి దేశ అభివృద్ధికి పాటుపడే విధంగా కృషి చేయాలని యువతను నరేంద్ర మోడీ గారు ప్రోత్సహిస్తున్నారు.
స్వామి వివేకానంద నూట అరవై రెండవ జయంతి సందర్భంగా అందరికీ జాతీయ యువజన దినోత్సవ శుభాకాంక్షలు. స్వామి వివేకానంద గారు ప్రపంచ మత మహాసభల్లో భారతదేశ కీర్తి ప్రతిష్టలను, ఔన్నత్యాన్ని చాటి చెప్పిన మహామనిషి. వారు అనునిత్యం ఈ యొక్క దేశం కోసం పరితపించిన మహా వ్యక్తి. యువతలో దాగి ఉన్నటువంటి శక్తిని వెలికితీసి వారి యొక్క శక్తిని ఈ దేశానికి ఉపయోగపడే విధంగా కృషి చేసే విధంగా ఆయన అనేక బోధనలు చేయడం జరిగింది. వారి యొక్క మార్గదర్శనంలో యువత ఈ దేశ భవిష్యత్తు కోసం పనిచేయాలని పిలుపునివ్వడం జరిగింది. స్వామి వివేకానందుని ఆశయాలతో నేడు ప్రధాని నరేంద్ర మోడీ కూడా వారి ఆశయ సాధనలో కృషి చేస్తూ వారు బోధించిన బోధనలను స్ఫూర్తిగా తీసుకొని అనేక యువతకు అనేక కార్యక్రమాలను ప్రోత్సహిస్తూ వారిని దేశాభివృద్ధికి ఉపయోగపడే విధంగా కృషి చేస్తున్నారు. అదేవిధంగా ప్రతి ఒక్కరు కూడా స్వామి వివేకానందుని ఆశయాలను కృషి చేయాలని కోరుతూ.